హాయ్ అండి, అందరికీ శుభోదయం. శ్రావణ మాసం హ్యాపీగా గడిచిపోయింది. భాద్రపద మాసం వచ్చేసింది. భాద్రపద మాసం తెలుగు సంవత్సరంలో 6వ నెల. చంద్రమానం ప్రకారం ఈ నెలలో పౌర్ణమి రోజున పూర్వభాద్ర లేక ఉత్తరాభాద్ర నక్షత్రం ఉండడం వలన భాద్రపద మాసం అంటారు. ఇప్పుడు వర్ష ఋతువు కావున వర్షాలు ఎక్కువగా పడతాయటండి. ఈ వర్షాలు వ్యవసాయానికి ఎంతో అనుకూలం. ఈ మాసంలోనే పిల్లలకి, మనకి, మనకంటే పెద్దలందరికీ కూడా ఎంతో ఇష్టమైన వినాయక చవితి జరుపుకుంటామండి. ఈరోజైతే నేను తెల్లవారుజామునే లేచి పూజ అయితే చేసేసుకున్నానండి. శివుడికి కూడా అభిషేకం చేసుకుని హారతి ఇచ్చేసానండి. అయితే వినాయక చవితి చేసుకోవడానికి అన్ని సన్నాహాలు ప్రారంభం అవుతున్నాయండి. పిల్లలందరూ చందాలు వసూలు చేస్తున్నారు, మండపాలు ఏర్పరచుకోవడానికి సన్నాహాలు చేస్తున్నారు. బుజ్జ వినాయకుడు ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. నచ్చితే please like, share and subscribe.